నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. కూటమి పార్టీలు ప్రభుత్వం ఫామ్ చేసి ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియో ఖచ్చితంగా చివరిదాకా చూడండి, ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏం చేసింది, అసలు వైసీపీ వాళ్ళు ఎవరైనా సహజంగా వాళ్ళు అంటూ ఉంటారు, బాబు గారు అమరావతి కడతాడంట, ఆడు బిల్డింగ్లు కడతాడంట, ఉద్యోగాలు ఇస్తాడంట, మరి ఏదన్నా పథకాల గురించి ఏంది, బాబు గారు అంటే ఫ్రీ పథకాలు ఇస్తామని చెప్పినాడు కదా, ఎట్టవినాయని చెప్పి సింపుల్గా ఆడిపోసుకుంటానే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. అసలు ఈ సంవత్సర కాలంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఒక విషయం వెనకబడింది. ఎందుకంటే ప్రచారంలో వాళ్ళు చేసినటువంటి పథకాలు ఏదైతే ఉన్నాయో అమలు చేసినటువంటివి అవి ప్రచారం చేసుకోవడంలో ఖచ్చితంగా వెనకబడినారు. కాబట్టి వాళ్ళు ఏమేం చేస్తారో చెప్పే ప్రయత్నం ఉంటే చేద్దాం. ప్రతి ఒక్కరికి అందరికీ గుర్తు కూడా తెప్పించే ప్రయత్నం అంటూ చేస్తానండి. తల్లికి వందనం అనే పెద్ద పథకం అంటూ అమలు చేశారు, అది అందరికీ గుర్తు. ప్రతి తల్లుల ఖాతాలో పదమూడు వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు పడినాయి. పిల్లోడికి పదమూడు వేలు చందాన పడింది. ఇంకా annadata sukhibhava అనే అద్భుతమైన పథకం ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఏడు వేల రూపాయలు పడినది. వాళ్ళని అడిగినా కూడా చెప్తారు, నెక్స్ట్ రెండు దఫాల్లో ఒక దఫా ఏడు వేలు, ఆఖరి దఫా ఆరు వేల రూపాయలు వేస్తారు. సో సంవత్సరానికి ఖచ్చితంగా బాబు గారు ఏదైతే హామీ ఇచ్చారో మా ఖాతాలో ఇరవై వేలు పడుతుందని చెప్పి అది ఖచ్చితంగా వేస్తున్నారు అని రైతులే చెప్తారు. ఇంకా ఇంకొక పథకం వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు చేనేత కార్మికులకి బాబు గారు ఇస్తామని చెప్తున్నారు, అది కూడా ఇస్తారు. ఇంకా వాళ్ళకి ఇచ్చినటువంటి ఆఫర్ ఏంటంటే, ఎవరైతే చేనేత కార్మికులు ఉంటారో వాళ్ళు చేసేటువంటి మగ్గాలు అయినా వేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు రెండు వందల యూనిట్లు ఫ్రీగా, వాళ్ళకు రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇస్తున్నారు. అదిగాక ఐదు వందల యూనిట్లు వచ్చి అదే చేనేత వృత్తిని పెద్ద లార్జ్ స్కేల్లో చేసినప్పుడు ఏదైనా మిషనరీ వాడుతా ఉంటే వాళ్ళ కోసం ఐదు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పినారు. ఇంకా నాయి బ్రాహ్మణులకు ఆయన చెప్పినటువంటి మాట మనకు ఆల్రెడీ తెలుసు, రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తా అని చెప్పినాడు, అది ఇస్తున్నారు, ఇక్కడ అమలవుతుంది. ఇంకా అందరూ మర్చిపోలేనటువంటి విషయం, బాబు గారు వచ్చి రాగానే ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇచ్చినారు పెన్షన్ రూపంలో. అంటే వెయ్యి రూపాయలు పెంచి పాతది ఒక మూడు వేలు, ఇంకొక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు వచ్చి రావడంతో అమలు చేశాడు. ఏదైతే అరియర్ ఉండిందో అదొక మూడు వేలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చినారు. అప్పటి నుంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చుకుంటూ వస్తున్నారు. అదొక పెద్ద పథకం. ఇంకా దీపం టూ పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తున్నారు. దానివల్ల ప్రభుత్వానికి ఏకంగా సంవత్సరానికి ఇరవై వేల కోట్ల మేర దాదాపు భారం అవుతుంది. అయినా వాళ్ళు లెక్కాచారం చేయట్లేదు, ఖచ్చితంగా ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే దానికి ఎంత దూరమైనా వెళ్తున్నారు. కానీ ఏంటంటే వీళ్ళు ఏ పథకం అమలు చేయలేదంటారు, సూపర్ సిక్స్ అమలు కావలేదంటారు, వైసీపీ వాళ్ళు అంటానే ఉన్నారు. దయచేసి మీకు గన ఏదైనా నేను చెప్పినటువంటి పథకాల్లో కానీ ఏదన్నా ఒకటైనా అమలు అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఉచిత బస్సు పథకం అనేది ఇంకా నాలుగైదు రోజులు అమలవుతుంది. ఏది శ్రీకాకుళం టు కుప్పం బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ దాకా ఎన్నిసార్లు అయినా ట్రావెల్ చేయొచ్చు. వాళ్ళ దగ్గర కేవలం ఆధార్ కార్డు లేకుండా ఉంటే రేషన్ కార్డు లేదా ఏదన్నా ఓటర్ కార్డు గుర్తింపు కార్డు ఉంటే సరిపోతుంది మహిళలకి.
ఇంకా అన్నా క్యాంటీన్ వచ్చి రావడంతోనే రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేశారు. ఆకలితో ఉండి ఐదు రూపాయలకి అన్నం దొరుకుతుందంటే ఎంత గొప్ప సంగతి, సూపర్ అసలు అది పథకం అయితే. రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టారు. ఇంకా ఉచిత ఇసుక పథకం అమలు ఉండాలి. అదేగాక చెత్త పన్ను రద్దు చేసినారు, అది ఎవరు మర్చిపోలేనటువంటి విషయము. ఇంకా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారము డిఎస్సి ఎగ్జామ్స్ అంటూ నిర్వహించారు. ఏకంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు కల్పన ధ్యేయంగా ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. దగ్గరలో రిజల్ట్స్ వస్తున్నాయి, ఇంకో వాళ్ళకు ఉద్యోగాలు ఉన్నట్టే. ఇంకా ఎన్ని అది కూడా ఎవరు మర్చిపోలేనటువంటి విషయం. వచ్చి రావడంతో ఉద్యోగాలు కల్పించడం అంటే గత ఐదేళ్ళలో ఏదన్నా ఒక్కసారైనా డిఎస్సి ఎగ్జామ్ పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు? అది లేనే లేదు. వీళ్ళు మళ్ళీ పథకాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇరవై వేల రూపాయలు మత్స్యకారులకి అందజేస్తున్నారు. ఎందుకంటే ఒక పీక్ పీరియడ్లో సముద్రం కన్నా వేటకు పోతే ఆడ చనిపోయే ప్రమాదం ఉంది, ఆ టైంలో మీరు అక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మీరు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి మంచి మనసుతో అది హాలిడే పీరియడ్ లాగా ప్రకటించి మీరు ఇళ్ళలోనే ఉండండి, ఆ టైంలో మీరు వర్క్ చేసినట్టుగానే మీకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మత్స్యకారులు చెప్పినారు. అది ఆల్రెడీ అమలు అయిపోయింది కూడా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తా ఉన్నారు. సో ఎవరు భయపడే పని లేదు, అది రద్దు అయిపోయినట్టే. సో అది ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అంగన్వాడీ వాళ్ళకు లక్ష యాభై వేల రూపాయలు గ్రాట్యుటీ కింద ఇస్తామని చెప్పినారు, అది కూడా అమల్లోకి వచ్చింది. ఇంకా అర్చకులకి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు, ఆ పదివేల రూపాయలు కూడా అర్చకులకి ఇస్తున్నారు. అదిగాక నాయి బ్రాహ్మణులకి బాబు గారు ఇచ్చినటువంటి బంపర్ బొనాజ్ ఏంటంటే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు, అది కూడా అమలు అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. సో ఇంకా పథకాలు ఏవి ఇవ్వట్లేదు మీరు చెప్పే ప్రకారం. కాబట్టి వైసీపీ వాళ్ళు ఎవరైనా అడిగితే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. అన్ని ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పథకాలే. నేను చెప్పింది మొత్తం సంక్షేమం, సంక్షేమం గురించే మొత్తం. అంటే వీళ్ళు అభివృద్ధి వైపు ఏడడుగులేస్తున్నారు అనుకునే విధంగా టైం లేనంత విధంగా నేను చెప్పినట్టన్నీ సంక్షేమం గురించి బాబు గారు చేస్తానే ఉన్నారు. అదిగాక పాపం జూనియర్ లాయర్స్ గురించి మనం చెప్పుకుంటే వాళ్ళ జీతాలు ఉండవు, ఈ రకాన్ని వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారని చెప్పి జూనియర్ లాయర్స్కి ఏకంగా పదివేల రూపాయలు ఇస్తున్నాడు బాబు గారు. సంక్షేమంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం దేశం లేకల్లా నెంబర్ వన్ పొజిషన్లో ఉంది అని చెప్పడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఇది అండి ఇవాళ విషయం. ధన్యవాదాలు.